స్మార్ట్ మీటర్ ఫర్ ఆల్ కన్జ్యూమర్స్ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ పబ్లిక్ మంత్ బై డిసెంబర్ థర్టీ ఎత్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ కన్జ్యూమర్స్ కన్జ్యూమింగ్ అబో టూ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్ అంటే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జూ జనవరి నాలుగు తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పింది అధ్యక్ష అంటే జూన్ ముప్పై తారీఖు లోపల అంటే దాదాపుగా ఆరు నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర నూటికి నూరు శాతం మేము మీటర్లు బిగిస్తామన్నారు అదేవిధంగా ఐదు వందల యూనిట్లు కానీ రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది అదేవిధంగా ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది అంటే నూటికి నూరు శాతం గృహ వినియోగదారులకు అదేవిధంగా వ్యవసాయ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్న దగ్గర మేము మీటర్లు పెడతామని ఒప్పందాలు చేసి సంతకాలు చేశారు అధ్యక్ష ఈ సంతకంలో సంతకాలు పెట్టింది ఎవరు అధ్యక్ష ఆ పేర్లు కూడా నేను చెప్తాను అధ్యక్ష ఎందుకంటే ఈ రికార్డులను సవరించాల్సిన బాధ్యత ఈ అంటే అబద్ధాలను ఈ రికార్డులో ఉంటే రే భవిష్యత్తులో వచ్చే ఎమ్మెల్యేలు ఇదంతా నిజం అనుకునే ప్రమాదం ఉంది ఇందులో సంతకాలు దాంట్లో అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అజయ్ మిశ్రా ఐఏఎస్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎనర్జీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ డిస్కామ్ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఆఫ్ తెలంగాణ లిమిటెడ్ నుంచి శ్రీ జి రఘుమారెడ్డి అదేవిధంగా అధ్యక్ష వీరు సదరన్ అండ్ డిస్కామ్ నుంచి అదేవిధంగా డిస్కామ్ నార్తన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఆఫ్ తెలంగాణ లిమిటెడ్ నుంచి ఏ గోపాలరావు ఈ అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఈ సంతకాలు పెట్టి అన్ని దగ్గరలో మీటర్లు పెడతామని చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష ఈరోజు తమరి ద్వారా తెలంగాణ సమాజానికి నేను స్పష్టమైన స్పష్టమైన వివరాలను తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నాను జనవరి నాలుగు రెండు వేల పదిహేడు నాడు కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు నూటికి నూరు శాతం ఆరు నెలల లోపల మీటర్లు బిగిస్తామని అదే విధంగా ఇండ్ల గృహ వినియోగదారులకు కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లోపల ఐదు వందల యూనిట్లు వాడే వినియోగదారులకు అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది లోపల మీటర్లు బిగిస్తామని నరేంద్ర మోడీ గారితోని ఒప్పందం చేసుకున్న మాట వాస్తవము ఈ అధికారిక రికార్డులను తమరి ద్వారా అబద్ధాలు సభను తప్పుదవో పట్టించిన హరీష్ రావు గారికి అదే అదేవిధంగా వారు మాట్లాడిన అబద్దాలు అన్నిటిని కూడా రికార్డులను తొలగించి ఆ రికార్డులను సవరించాల్సిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష తమ ద్వారా వారికి రికార్డు నేను ఇవ్వదలుచుకున్నాను ఎందుకంటే ఆ కాగితాలు ఎక్కడున్నాయో మాకేం తెలుసు మీరేంది అని అందుకే అధ్యక్ష మా వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పారు వారికి హాఫ్ నాలెడ్జ్ అని వారికేమో హాఫ్ నాలెడ్జ్ పెద్దానికేమో ఫుల్లు నాలెడ్జు ఇక మేము ఏం చేస్తాం అధ్యక్ష కాబట్టి అందుకే సభలో వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష